నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అమ్మవారికి చాలా శక్తివంతమైన గుప్త నవరాత్రులు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయండి. ఆ గుప్త నవరాత్రులలో ఈరోజు ఐదవ రోజు అండి. ఐదవ రోజున మనకి పంచమి తిథి అనేది వచ్చిందండి. అంటే ఈరోజు బుధవారం మనకి పదో తారీఖున బుధవారం నాడు పంచమి తిథి రావటం వారాహి నవరాత్రుల రోజులలో చాలా అద్భుతమండి. అందువల్ల ఇలాంటి అద్భుతమైన రోజునని మళ్ళీ మళ్ళీ కూడా మనం ఎన్నో రోజులు వెయిట్ చేస్తేనే కానీ, అంటే మళ్ళీ సంవత్సరం పాటు వెయిట్ చేస్తే కానీ మనకి ఇలాంటి అద్భుతమైన గడియలు అనేవి మళ్ళీ రావన్నమాట. అందువల్ల ఇలాంటి అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. నిజంగా చాలామంది అండి డబ్బుకు డబ్బుతో బాధపడే వాళ్ళు కానీ, అక్క నాకు అదృష్టం అనేది కలిసి రావటం లేదక్క, నేను ఏ పని చేసినా కూడా నాకు లక్ అనేది లేదు అని ఎవరైతే కనుక బాధపడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా అండి ఈరోజు చూడబోయేది చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఇంకా ఈ పరిహారం అనేది ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి, అక్క ఫస్ట్ అందరూ అనే మాట అండి, అక్క మీరు వారాహి అమ్మవారిని పరిచయం చేశారు, ఇంతకుముందు నాకు వారాహి అమ్మవారి గురించి తెలియదు తెలియదండి, మేము వారాహి అమ్మవారికి పూజలు చేసిన దగ్గర నుంచి కూడా మాకు నిజంగా ఎన్నో మార్పులు జరిగాయి అని అందరూ మంచి మంచి మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. అలా పెట్టిన వాళ్ళలో ఈరోజు మీకు ఒక మెసేజ్ చదివి వినిపిస్తాను, అది కూడా వినండి ఫ్రెండ్స్. ఒక భక్తురాలు ఆవిడ ఏమంటున్నారు అని అంటే, అక్క మీకు ఒక విషయం చెప్పాలి, ముందుగా మీకు నా కృతజ్ఞతలు వారాహి అమ్మను మాకు పరిచయం చేసినందుకు. నా పేరు స్వాతి అక్క, నేను నవరాత్రులు చేస్తున్నాను. మొదటి రోజు నాకు చాలా పీ పీడకలలు వచ్చాయి, నాకు భయం వేసిందక్క. ఆ తర్వాత రోజు నేను అమ్మని తలుచుకున్నా, అమ్మ మీరు నాకు ఈ నవరాత్రులు మీరు తోడుగా ఉండాలి, ఇంకా ఈ నవరాత్రులు పూర్తయ్యేలోపు మీరు నాకు కనిపించాలి అని. కానీ మీ రూపం అయితే నేను తట్టుకోలేను, ఇంకా ఏదైనా రూపంలో కనిపించాలి అని అనుకొని పడుకున్నానక్క. అంతే, అమ్మ కలలోకి వచ్చి చాలా విషయాలు చెప్పారు అక్క, కానీ ఏమీ గుర్తులేవు. ఒకే ఒక మాట మటుకు గుర్తుందక్క, నువ్వు కోరుకున్న ప్రతి కోరిక తీరుతుంది అని అన్నారక్క. నాకు చాలా ఆనందంగా ఉంది అని మరో ఇంకొకసారి మీకు మరొక ద మరొకసారి కూడా ధన్యవాదములు తెలియజేస్తున్నానక్క, అమ్మవారిని మాకు పరిచయం చేసినందుకు. జై వారాహిదేవి నమః అని చెప్పి ఒక ఆవిడ మనకి మెసేజ్ పెట్టారండి. ఇది చాలా అద్భుతమైన ఒక విషయం అండి. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు మనం మాట్లాడే ప్రతి మాటను కూడా అమ్మవారు ఆలకిస్తూనే ఉంటారు, అందుకు తగిన సమాధానం కూడా మనకి చెబుతూనే ఉన్నారనమాట. ఇంకా అలాగే ఈ ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా పంచమి తిథి రోజున అమ్మవారికి మనం ఐదు రకాల దీపాలను వెలిగిస్తూ ఉంటామండి. అంటే ఐదు దీపాలు వెలి పెడుతూ ఉంటాం. ఐదు ప్రమిదలతో దీపాలు కానీ, లేదంటే కనుక మనకి ఐదు ముఖాలు ఉన్న దీపపు కుందులుంటాయి. అందులో ఐదు ఒత్తులను వేసి అమ్మవారికి దీపారాధన చేయటం కానీ జరుగుతూ ఉందండి. ఐదు అనే సంఖ్య అమ్మవారికి నిజంగా ఈ వారాహి నవరాత్రులు పంచమి తిథిని కూడా తలుచుకొని మనం చేసే ప్రతి చిన్న దీపారాధన అయినా సరే అమ్మవారిని పలికిస్తుందండి మనతోటి. చాలామంది అన్నారు, అక్క మాకు వారాహి నవరాత్రులు ఎలా చేయాలక్క, ఒక ఫోటో కూడా అమ్మవారిది మా దగ్గర లేదు అని. నేను స్టార్టింగ్ నుంచి కూడా మనం తెలియజేస్తున్న ఒక విషయం అండి, ఫోటో అమ్మవారిది వారాహి అమ్మవారి ఫోటో అందరిళ్లలో ఉండదు కాబట్టి ఫోటో లేకపోయినా పర్వాలేదమ్మా, మీరు ఒక అమ్మవారిని తలుచుకొని ఒక దీపారాధన పెడితే చాలు అని. ఎందువల్ల అలా అంటున్నాము అని అంటే చాలామంది అలా చేసి మనకి అద్భుతాన్ని చెబుతున్నారండి. అక్క మా ఇంట్లో ఫోటో లేదు, విగ్రహం లేదు, ఏమీ లేదు, నేను అమ్మవారిని తలుచుకొని ఒకే ఒక దీపం పెట్టానక్క, నా కోరిక తీరింది అని ఎంతోమంది చెప్పడం వల్ల మనం కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. అలాగే ఈ వారాహి నవరాత్రుల టైంలో మీరు పంచమి తిథి ఈ రోజున మీరు ఒక ఐదు ప్రమిదలతో దీపారాధన వెలిగి వెలిగిస్తే కనుక చాలా అద్భుతం అండి. అంతేకాకుండా మీరు ఐదు రకాల పువ్వులతో అంటే అండి చాలా చాలామంది కూడా ఇంకొక సందేహం కూడా ఉందండి, అక్క ఈ ఐదు రకాల పువ్వులు అనేది మేము మా మనం ఎలాంటి పువ్వులైనా ఉపయోగించవచ్చా అని. నిజంగా దేవుడికి ఉపయోగించే పూలండి ఐదు రకాల పువ్వులు అంటే ఎరుపు రంగు పువ్వులే ఉండాలా అని కూడా చాలామంది అడుగుతున్నారు. ఐదు రకాల ఎరుపు రంగుతోటే చెయ్యాలి అని ఏమీ లేదు. అమ్మవారికి ఇష్టమైన సువాసన వెదజల్లే పువ్వులు ఏదైనా సరే ఐదు రకాలు మనం చెయ్యొచ్చు అనమాట. నిజంగా అది కూడా ఏ సమయంలో చేయాలి అని కూడా సందేహం అనేది ఉందండి. సాధారణంగా మనందరము చెబుతున్నాము వారాహి అమ్మవారికి రాత్రిపూట పూజలు చేస్తూ ఉంటాం కాబట్టి మీరు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో హోరా సమయంలో చేసుకోండి అని. ఈరోజు బుధవారం అండి, బుధ హోరా సమయం అనేది కూడా చాలా మంచిది. ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో ఇలా చేసుకోండి. ఇంకా మీరు దీప దీపారాధన పెట్టినా పెట్టకపోయినా ఈ రోజు అండి మనం రాత్రిలోపు కనుక మన గుమ్మంలో చల్లవలసిన ఒక విషయం అనేది ఉందండి. ఎప్పుడు కూడా అండి మనం పసు పసుపు కుంకుమలతో మన వాకిట్లో ఉన్న గుమ్మాన్ని చక్కగా అలంకరించుకుంటూ ఉంటాము, పువ్వులతో అలంకరించుకుంటూ ఉంటాము, ఎన్నో రకాలుగా మనం చేస్తూ ఉంటామండి. కానీ ఈ పంచమి తిథి రోజున కనుక మనం ఇలా చేస్తే నిజంగా నాకు అదృష్టం అనేది చాలా బాగా కలిసి వచ్చిందక్క. చాలామంది కూడా అక్క నేను ఐదు పంచమీలు పంచమి తిథులు మొక్కుకున్నానక్క, మూడు పంచమి తిథులు చేస్తానని అమ్మవారికి మొక్కుకున్నానక్క అని అన్న వాళ్ళందరూ కూడా అండి ఒకే ఒక పంచమి తిథికి నేను ఇలా చేశానక్క, నాకు నిజంగా చాలా బాగా కలిసి వచ్చింది అని. పూజలు పరిహారాలతో పాటు అండి ఇవి చిన్న చిన్న విషయాలండి. మన గుమ్మంలో మన చక్కగా పసుపు కుంకుమ పెట్టి గుమ్మాన్ని ఎలా అయితే అలంకరించుకుంటామో, ఎందువల్లండి అలా చేస్తూ ఉంటాం, నిజంగా మనకి మంచి విషయాలు జరగాలని, అదృష్టం కలిసి రావాలని మనం అలా గుమ్మం ముందు చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు రాత్రిలోపు మీరు ఏం చేస్తారు అని అంటే అండి, మీరు ఒక చిన్న రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ మీ ఇంట్లో ఉంటుంది కదా, చిన్నది చాలా, ఒక లేదంటే గ్లాసు, మీరు నీళ్లు పెడతాం కదా మన పూజ గదిలో దేవుడికి, రాగి చెంబుతో కానీ రాగి గ్లాస్తో కానీ నీళ్లు వాటర్ పెడుతూ ఉంటాం కదా, అలాంటి ఒక చిన్న గ్లాస్ తీసుకోండి. తీసుకొని ఒక సగానికి మీరు కొంచెం ఆ గుమ్మంలో చల్లడానికి మటుకు సగం హాఫ్ గ్లాస్ సరిపోతుందనమాట. అలాగా గ్లాస్ గ్లాసులు సగానికండి. మీ ఇంట్లో అందరి దగ్గర కూడా ఇంతకుముందు మనం రోజ్ వాటర్ని ఎక్కువగా మనం ఉపయోగిస్తే మంచిది అని కూడా చెబుతూ ఉన్నామండి. అంటే పసుపు కుంకాన్ని మనం కలపడానికి రోజ్ వాటర్ని ఉపయోగిస్తే మంచిది అని చెబుతున్నాము. అలాగా ఒక చిన్న గ్లాసులో, రాగి గ్లాసులో కానీ చెంబులో కానీ ఒక హాఫ్ ఒక హాఫ్ వంతు కానీ లేదంటే ఒక పావు వంతు అయినా సరే మీ దగ్గర పన్నీరు ఉంటే కనుక, పన్నీర్ అంటే rosewater అండి. అలా rosewater లేదు అని అనుకున్న వాళ్ళు మీరు వాటర్ని తీసుకొని అందులో ఒక నాలుగు గులాబీ రేఖలండి, అంటే ఒక పువ్వుని మనం తుంచితే కనుక రేఖలు వస్తాయి కదా గులాబీ రేఖలు, అలాగైనా సరే మీరు వేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత వేయవలసిన ముఖ్యమైన విషయాలు ఉన్నాయండి. అందులో సువాసన వెదజల్లే ఒకే ఒక యాలక్క వేయాలండి. యాలక్కాయని మీరు దంచి వేయాలన్నమాట. అంటే లేదంటే తుంచి అయినా సరే ఆ నీళ్ళల్లో కానీ ఆ రోజ్ వాటర్లో కానీ ఒకే ఒక యాలక్కని వేయండి. ఆ తర్వాత మన దగ్గర జవ్వాది పౌడర్ అండి. చాలా వరకు కూడా సువాసన వెదజల్లే వస్తువులు ఈరోజు గుమ్మంలో మనం అమ్మవారిని ఆహ్వానించడం కోసం ఎంత ఎక్కువగా ఐదు రకాల సువాసన వెదజల్లే వస్తువులని ఆ వాటర్లో కలిపి మనం గుమ్మం ముందు చల్లాలండి. సాధారణంగా అండి అందరూ కూడా వాటర్ వాటర్లో చల్లుతూ ఉంటారు. అదే కనుక రోజ్ వాటర్ని మీరు ఈరోజు రాత్రిలోపు తెప్పించుకొని చేయగలిగితే ఇంకా చాలా మంచిదండి. అలాగా కొంచెం గులాబీ రేఖలను వేసి ఆ తర్వాత ఒక ఒకే ఒక యాలక్కని తుంచి వేయండి. ఆ తర్వాత పచ్చ కర్పూరం కొంచెం, జవ్వాదు పౌడర్ కొంచెం, ఆ తర్వాత అండి పసుపు మామూలుగా మనం వేయాల్సిన ఒక ముఖ్యమైన ఒక విషయం అండి. ఏదైనా కానీ ఐదు రకాలు వేయాలన్నమాట. ఇంకొక విషయం అండి, ముఖ్యమైన ఒక విషయం, ఒక వెండి కాయిన్ అండి. మన దగ్గర వెండి కాయిన్ ఉంటే కనుక అది ఆ వాటర్లో వేసి ఆ వాట ఆ వాటర్లో కానీ పన్నీర్లో కానీ ఈ వెండి కాయిన్ని వెండి కాయిన్ కానీ, అక్క మా దగ్గర వెండి కాయిన్ లేదని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారు అని అంటే, మన దగ్గర మామూలుగా అండి ఉంగరాలు ఉంటాయి కదా, వెండి ఉంగరాలు కానీ లేదంటే కనుక మనకి చెవులకి పెట్టుకునే దిద్దులు లాంటివి కానీ ఏదైనా సరే మీరు ఒక వెండి వస్తువు కానీ లేదంటే కనుక ఒక బంగారపుతో బంగారపు ఉంగరం, చిన్న ఉంగరం కానీ ముక్కు పుడక కానీ ఏదైనా సరే మీ దగ్గర ఉంటే కనుక అది కనుక ఆ నే ఆ పన్నీరులో వేసి మీరు గుమ్మంలో చల్లగలిగితే అండి నిజంగా అదృష్టం అంటే అదృష్టం అండి, అంత బాగా కలిసి వస్తుందండి మనందరికీ కూడా. మీరు ఆ వెండి కాయిన్ని కూడా మీరు ఇవాళ కొనాలి అంటే రాత్రిలోపు టైం ఉంది కాబట్టి మీరు పక్కనే వెళ్ళి కొనాలి అన్నా కూడా ఒక చిన్న వెండి కాయిన్ మనకి యాభై రూపాయలు అరవై రూపాయలు ఉంటుందండి, వంద రూపాయలు లోపే ఉంటుందన్నమాట. అలా కొనగలిగిన వాళ్ళు అలా చేయండి. లేదు ఆల్రెడీ మన ఇంట్లో ఉంది అని అనుకున్న వాళ్ళు చక్కగా వాష్ చేసేసి ఆ పన్నీర్లో వేసి ఒక అరగంట సేపు అలా ఉంచేసేయండి. రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది లోపు మనం చల్లబోతున్నామని అనుకున్నారనుకోండి, చక్కగా మీరు అలాగే కొంచెం సేపు ముందు వేసేసి ఉంచేసిన తర్వాత మీరు అక్క మా దగ్గర వెండి కా వెండి కానీ బంగారం కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏమీ లేదని అనుకున్న వాళ్ళు మిగతా ఈ సువాసన వెదజల్లే వస్తువులను వేసి ఒకే ఒక రూపాయి కాయిన్ వేయండి. వెండి బంగారము లేదని అనుకున్న వాళ్ళు మీరు ఒక్క రూపాయి కాయిన్ అందులో వేసి ఒక అరగంట సేపు కానీ గంట సేపు ముందుగానే వేసేసి మీ పూజ గది ముందు ఆ చెంబుని కానీ గ్లాసుని కానీ అలా ఉంచేసేయండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే మీ గుమ్మం మీద, చాలామంది అక్క గుమ్మం ముందు చల్లాలా లేదంటే లోపల చల్లాలా గుమ్మం మీద చల్లాలా అని కూడా చాలామందికి చాలా సందేహాలు వచ్చాయండి. అందువల్ల మీరు గుమ్మం మీద చల్లాలండి. గుమ్మం మీద, గుమ్మానికి బయట, మనం లోపల చల్లాల్సిన అవసరం లేదు. మీరు గుమ్మ మెయిన్గా మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటి అని అంటే ఈ పంచమి తిథి రోజున రాత్రిలోపు అమ్మవారు ఎందుకు మన ఇంటి వైపు కూడా కొంచెమన్నా సరే తిరిగి చూడగలిగితే అండి నిజంగా అదృష్టం అనేది చాలా బాగా కలిసి వస్తుందండి. ఇలాంటి రాత్రి సమయాల్లోనే అమ్మవారు తిరుగుతూ ఉంటారు అనేది మనకు ఒక ఐదికంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ రాత్రి లోపు పన్నెండు గంటల లోపు మీరు ఈ వాటర్ని మీ గుమ్మం ముందు గుమ్మం పైన చల్లండి. ఇంకా గనక మిగిలితే అప్పుడు మీరు ఇళ్లలో ఇంట్లో కూడా మీరు మామూలుగా పసుపు నీళ్ళు కలిపి ఎలా అయితే ఇళ్లలో కొంచెం అక్కడక్కడ చల్లుతూ ఉంటామో అలాగ చల్లండి, అంతేగాని వేస్ట్ చేయకండి. ఇళ్ళ ఇంకా కూడా అక్క మాకు మిగిలినాయి ఎక్కువ ఎక్కువైపోయినాయి అక్క ఏం చేయాలంటే కింద పారపోయకండి. మీ చెట్లు ఏమైనా ఉంటే కనుక మీ చెట్లు అయినా సరే ప పడేయండి. ఇంకా అందులో వేసిన మీరు వెండి కాయిన్ కానీ రూపాయి కాయిన్ కానీ ఏదైనా ఉంటే కనుక అది తీసి మీ పర్సుల్లో పెట్టుకోండి. మీరు మామూలుగా ఇంతకుముందు ఎలా అయితే ఉపయోగించారో వెండి బంగారం అలా ఉపయోగించుకోవచ్చండి. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈరోజు పంచమి తిథి రోజు మట్టుకే కాదండి, ఇప్పుడు నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. మీరు ఇహ మీదటైనా సరే ఇప్పుడు ఉన్న రోజులలో ఈరోజు ఐదో రోజు కాబట్టి మిగతా రోజులు మనకి ఏడు రోజులు ఉన్నాయండి. ఈ ఏడు రోజులు కూడా చక్కగా మనం ఇంకా కూడా చల్లుకోవచ్చు. చల్లితే కనుక చాలా బాగా కలిసి వస్తుందండి. ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుంది, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.